Jaganmohan Reddy గారు ఏర్పాటు చేసిన లగాయత్తు నేటి వరకు కూడా వైఎస్ఆర్ పార్టీలోనే ఉంటూ పార్టీ గురించి కష్టపడినటువంటి నాయకులకి మంచి గుర్తింపు ఇవ్వాలనే ఉద్దేశంతో వార్డు ప్రెసిడెంట్లుగా నియమించడం జరిగింది. అందరికీ కూడా మరి మంచి భవిష్యత్తు ఆ దేవుడు ప్రసాదించాలని వార్డు అధ్యక్షులుగా కష్టపడి పనిచేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే వరకు వార్డు అధ్యక్షులు అలాగే ముఖ్య నాయకులందరూ స్టేట్ నుంచి నియోజకవర్గ వరకు ఉన్నటువంటి ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా కష్టపడి పనిచేయండి. డెఫినెట్గా మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో జగన్ గారి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు. అందులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో అందులో ఏ విధమైనటువంటి డౌట్ పడవలసిన అవసరం లేదు. కారణం ఏంటంటే అనేకమైనటువంటి వాగ్దానాలు చేసి ఇంప్లిమెంట్ చేయనటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేల పద్నాలుగులో వాగ్దానాలు చేసి ఒకటి నెరవేర్చలేదు. పంతొమ్మిదిలో గుణపాఠం చెప్పారు. ఇప్పుడు అదే పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన వాగ్దానాల్ని ఏ ఒక్కటి ఇంప్లిమెంట్ చేయలేదు కనుక ఖచ్చితంగా ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డికి ఓటేయకుండా మరి చంద్రబాబు నాయుడు తాలూకా వాగ్దానాలు నమ్మి మోసపోయాము, మళ్ళీ మోసపోయినందుకు సిద్ధంగా లేవు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో డెఫినెట్గా జగన్ సీఎం చేసుకుంటామని ఆల్రెడీ ప్రజలందరూ నిర్ణయించుకున్నారు. నాయకులుగా కార్యకర్తలుగా మనం అందరం కూడా మరి జనం కష్టాల్లో నిరంతరం మమేకమై వాళ్ళ కష్టాల్ని ప్రభుత్వంకి దృష్టిలోకి తీసుకెళ్ళి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మీరు ఇచ్చిన వాగ్దానాలు ఇంప్లిమెంట్ చేయండి అని జగన్ గారు ఇచ్చిన పిలుపు మేరకి అన్ని కార్యక్రమాలు చే జయప్రదం చేయాలని మీ అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.